హలో అండి, welcome back to Me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వచ్చేసానండి. అదేనండి, ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అంటే గోల్డ్లో డిజైన్స్లో లైట్ వెయిట్లో లక్కీస్ మోడల్స్ అండి. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అలాగే ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈ వీడియో తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత కష్టం ఫ్రెండ్స్. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. మీకు 22 క్యారెట్ గోల్డ్ రేట్ ఇచ్చి గ్రామ్ వచ్చి 8,880 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 71,050 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 80,800 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. అలాగే 24 క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి 9,688 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 77,500 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 96,880 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. అలాగే 18 క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి 7,266 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 58,128 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 76,000 రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ అదేనండి. నిన్నటికి చూసుకుంటే ఇవాళకి మనకి 165 రూపాయలు అనేది తగ్గడం జరిగిందండి ఒక గ్రాముకి. ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే నాకు క్రింద కామెంట్ చేయండి. అలాగే సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి 103 రూపాయలు ఉందండి. కేజీ వెండి ధర వచ్చి 1,09,900 రూపాయలు ఉందండి. Today gold and silver rate అదేనండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే చేయాల్సిందల్లా మీకు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అని ట్యాప్ చేస్తే రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. Thank you for watching.